తిరుమలలో భక్తుల రద్దీ కొనసాగుతుంది. వరుస సెలవులు రావడంతో శ్రీవారిని దర్శించుకోవడానికి పెద్ద ఎత్తున భక్తులు పోటెత్తారు. దీంతో వైకుంఠం క్యూ లైన్ కాంప్లెక్స్ లో కంపార్ట్మెంట్లన్నీ నిండిపోయి వెలుపల శిలాతోరణం వరకు భక్తులు క్యూ లైన్లో వేచి ఉన్నారు. ఇక టోకెన్ లేని భక్తులకు సర్వదర్శనానికి ఇరవై గంటలకు పైగా సమయం పడుతుంది. మరింత సమాచారం మా Tirupati స్పెషల్ కరస్పాండెంట్ సెల్వం అందిస్తారు. చెప్పండి సెల్వం, అసలు రద్దీ ఎలా ఉంది తిరుపతిలో? దీని
రాష్ట్రం నుండే కాదు, ప్రపంచ నలుమూల నుండి కూడా భారీగా తిరుమలకు తరలి వస్తున్నటువంటి పరిస్థితి. గత వారం రోజులుగా కూడా తిరుమలలో భక్తుల రద్దీ తీవ్ర స్థాయిలో ఉంది. ఈ నేపథ్యంలో రెండు వేల ఇరవై ఐదు ముగింపు దశకు చేరుకోవడం ఒక పక్క అయితే, మరో పక్క వారాంతపు సెలవులు కావడంతో కూడా స్వామివారిని దర్శించుకునేందుకు భక్తులు భారీగా ఇటు Tirupati తిరుమలకు కూడా చేరుకుంటున్న పరిస్థితి. ఈ నేపథ్యంలో వచ్చేటువంటి భక్తులకు ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా ఉండేలా కూడా TTD ప్రత్యామ్నాయ ఏర్పాట్లు కూడా చేస్తున్నటువంటి. ప్రస్తుతం ఈ రోజు విషయానికి వస్తే వైకుంఠం ఒకటి, రెండు అలాగే నారాయణగిరి ఉద్యానవనంలో ఉన్నటువంటి కంపార్ట్మెంట్లు కూడా పూర్తి స్థాయిలో నిండి బయట శిలాతోరణం వరకు కూడా క్యూ లైన్ లో భక్తులు వేచి ఉన్నారు. వీరికి సుమారు ఇరవై నుండి ఇరవై ఐదు గంటల సమయం పడుతుందని కూడా అధికారులు అయితే వెల్లడిస్తున్నటువంటి పరిస్థితి. ఈ మూడు వందల రూపాయల ప్రత్యేక ప్రవేశ దర్శనం టోకెన్ కలిగిన భక్తులకు నాలుగు నుండి ఆరు గంటల సమయం పడుతుందని, అదేవిధంగా సర్వదర్శనం టోకెన్ కలిగిన భక్తులకు ఆరు నుండి ఎనిమిది గంటల సమయం పడుతుందని కూడా అధికారులు వెల్లడిస్తున్నటువంటి పరిస్థితి. ఈ నేపథ్యంలో క్యూ లైన్ లో వేచి ఉన్న భక్తులకి ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా ఉండేలా కూడా TTD ఏర్పాట్లు చెప్తు చేస్తున్నటువంటి పరిస్థితి. అంటే క్యూ లైన్ లో వేచి ఉన్న భక్తులకి అన్న ప్రసాదాలు కావచ్చు, పాలు, నీళ్లు, అదేవిధంగా కాఫీ లాంటివి కూడా తదితరాలను కూడా ఎప్పటికప్పుడు అందిస్తూ భక్తులకు మెరుగైన వసతులు కల్పించేందుకు TTD పెద్దపీట వేస్తున్నటువంటి పరిస్థితి. అయితే దీనికి సంబంధించి కూడా TTD సూచనలు కూడా పాటించి ఇటు స్వామివారి దర్శనాన్ని కూడా చేసుకోవాలని చెప్తున్నటువంటి పరిస్థితి. మరో పక్క చూసుకుంటే ఇప్పుడు ప్రస్తుతం మనం అలిపిరి తనిఖీ ఏదైతే ఉందో అలిపిరి శ్రీవారి అలిపిరి మెట్ల మార్గం కూడా ఉన్నాం. ఇక్కడ కూడా భారీగా కూడా ఇటు తిరుమలకు భక్తులు చేరుకుంటున్నారు. వీళ్ళకి సంబంధించి కూడా చూసుకుంటే ఎవరైతే ఆ వయోవృద్ధులు కావచ్చు, అదేవిధంగా గుండె శస్త్రచికిత్స చేసుకో ఉంటారో వాళ్ళు కూడా తగిన జాగ్రత్తలు తీసుకొని కాలిబాట నడక మార్గాన వెళ్ళాలని కూడా ఇటు TTD అధికారులు అయితే కూడా సూచిస్తున్నటువంటి పరిస్థితి. ఏది ఏమైనప్పటికీ వచ్చేటువంటి భక్తులకు సంబంధించి చూసుకుంటే మాత్రం ఎక్కడ ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా ఉండేలా కూడా TTD ప్రత్యామ్నాయ ఏర్పాట్లు చేస్తుంది. దీనికి తగ్గట్టు కూడా భక్తులు నడుచుకొని స్వామివారిని దర్శించుకోవాలని కూడా ప్రధానంగా చెప్తున్నటువంటి పరిస్థితి. ఇది మొత్తానికి ప్రస్తుతం తిరుమలలో ఉన్నటువంటి పరిస్థితి. కెమెరా పర్సన్ కన్నయ్యతో సెల్వం, Tirupati నుంచి.
హాయ్, నేను మీ Raj Tarun. Please subscribe to Y K T V.
This is Viraj Ashwin. Please subscribe to Y K T V Network.